అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాల నందు గురువారం విద్యా కమిటీ చైర్మన్ ఎన్నికలు జరిగాయి. విద్యార్థుల తల్లిదండ్రులతో పాఠశాల హెచ్ఎం సమావేశం నిర్వహించారు. అనంతరం నూతన విద్యా కమిటీ చైర్మన్గా గొల్లబాల పవన్ కుమార్ యాదవ్, వైస్ చైర్మన్గా ఎం విజయకుమారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన విద్యా కమిటీ చైర్మన్ పవన్ కుమార్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు, గుత్తి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణకు, తన రాజకీయ గురువు అయిన టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వరుడు యాదవ్కు కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వారి సందర్భంగా తెలియజేశారు. నూతన విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లకు మరియు నూతన విద్యా కమిటీ సభ్యులకు విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు శాలువాతో సత్కరించి సన్మానించారు.
ఏపీ మోడల్ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్గా సహకరించినటువంటి పేరెంట్స్కి ధన్యవాదాలు. అలాగే మన ఎమ్మెల్యే గారైనటువంటి గుమ్మనూరు జయరామన్న గారికి, మన ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారికి, అలాగే మా రాజకీయ గురువు అయినటువంటి వెంకటేశ్వర యాదవ్ అన్న గారికి నమస్కారాలు. విద్యా కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోనున్నందుకు అదొక బాధ్యతగా భావించి నేను స్కూల్కి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని మనస్ఫూర్తిగా నా దైవ సాక్షిగా కోరుకుంటున్నాను.